ఎన్టీ రామారావు నటించిన చండశాసనుడు చిత్రం పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన ఒక యాక్షన్ సినిమా. ఈ చిత్రానికి ఎన్టీ రామారావు స్వయంగా దర్శకత్వం వహించడమే కాకుండా తన రామకృష్ణ సినీ స్టూడియోస్ పతాకంపై నిర్మించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. సంగీతం చక్రవర్తి, కథ సంభాషణలు పరచూరి సోదర్లు. ఈ చిత్రం భూస్వామ్య విధానాలు, కమ్యూనిజం మధ్య జరిగే పోరాటం నేపథ్యంలో సాగుతుంది. రంగపురం అనే ప్రాంతానికి హరిశ్చంద్ర ప్రసాద్ అంటే ఎన్టీఆర్ ఒక నియంతలాంటివాడు. ప్రజలు అతణ్ణి దేవుడిలా ఆరాధిస్తారు. సత్యం అనే వ్యక్తి అతణ్ణి వ్యతిరేకిస్తాడు. హరిశ్చంద్ర ప్రసాద్ సోదరి భువనేశ్వరిదేవి సత్యంను ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. దాంతో హరిశ్చంద్ర ప్రసాద్ ఆమెతో సంబంధాలు తెంచుకుంటాడు. కొందరు దుర్మార్గులు దేవుడి నగలు దొంగిలించి ఆ నేరాన్ని సత్యంపై మోపుతారు. ఈ క్రమంలో జరిగిన గొడవలో భువనేశ్వరి తన భర్తను కాపాడుకుంటుంది. ఆ తర్వాత హరిశ్చంద్రప్రసాద్ పేరు వాడుకుని కొందరు సత్యంను హత్య చేస్తారు. దీంతో అన్నాచెల్లెళ్ల మధ్య వైరం మొదలవుతుంది. భువనేశ్వరి తన కొడుకు రాజా అంటే రెండో ఎన్టీఆర్ను తన భర్త ఆశయాలకు అనుగుణంగా పెంచుతుంది. పెరిగి పెద్దైన రాజా యువనాయకుడిగా ఎదిగి సమాజంలోని అన్యాయాలను ఎదుర్కొంటాడు. తన మామ హరిశ్చంద్ర ప్రసాద్కే వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తాడు. చివరికి హరిశ్చంద్ర ప్రసాద్ నిజం తెలుసుకుని తన సోదరి ఆశయాన్ని నెరవేర్చడానికి ప్రాణత్యాగం చేస్తాడు. అన్నాచెల్లెళ్ల అనుబంధం అమరమైనదని చూపిస్తూ సినిమా ముగుస్తుంది. నందమూరి తారక రామారావు హరిశ్చంద్ర ప్రసాద్ రాజాగా ద్విపాత్రాభినయం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావడానికి ముందు ఎన్టీఆర్ నటించిన చివరి చిత్రమిది. ఈ చిత్రం బెంగాలీ సినిమా రాజ్ బంచా పంతొమ్మిది వందల డెబ్భై ఏడుకి రీమేక్. ఈ చిత్రంలోని పాట దేశమంటే మట్టి కాదోయ్ అనే పాట ఎంతో ప్రాచుర్యం పొందింది. ఎన్టీఆర్ నటించిన చండశాసనుడు చిత్రంలో ఆయన నటనలోని విభిన్న కోణాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ చిత్రంలో ఆయన ద్విపాత్రాభినయం చేశారు. ఒకటి నియంతలాంటి భూస్వామి హరిశ్చంద్ర ప్రసాద్ పాత్ర, మరొకటి అతని మేనల్లుడు విప్లవభావాలు కలిగిన యువకుడు రాజా పాత్ర. ఈ రెండు పాత్రల్లో ఎన్టీఆర్ తన నటనలోని వైవిధ్యాన్ని ప్రదర్శించారు. హరిశ్చంద్రప్రసాద్ పాత్రలో ఎన్టీఆర్ గంభీరమైన నటనను ప్రదర్శించారు. మాటలలో కఠినత్వం, చూపుల్లో అధికార దర్పం, నడకలో రాచఠీని వంటి అంశాలు ఈ పాత్రలో స్పష్టంగా కనిపిస్తాయి. తన మాటకు ఎదురులేదని భావించి నియంతగా ఆయన నటన ఆకట్టుకుంటుంది.
తన సోదరి అంటే శారద తన మాట వినకుండా ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకున్నప్పుడు తనతో సంబంధాలు తెంచుకునే సన్నివేశాలలో NTR భావోద్వేగభరితమైన నటనను ప్రదర్శించారు. కోపం, ఆధిపత్యం ప్రదర్శిస్తూనే లోపల ఉన్న సోదరిపై ప్రేమను కూడా సూక్ష్మంగా వ్యక్తం చేశారు. కథ చివర్లో నిజం తెలుసుకున్నప్పుడు హరిశ్చంద్రప్రసాద్ పాత్రలో పశ్చాత్తాపాన్ని అద్భుతంగా పలికించారు. తన అహంకారం వల్ల జరిగిన నష్టాన్ని గ్రహించి మేనల్లుడి కోసం ప్రాణత్యాగం చేసే సన్నివేశాలలో ఆయన నటన ప్రేక్షకుల హృదయాలను హత్తుకుంటుంది. రాజా పాత్రలో ఉత్సాహం మరియు చైతన్యం. యువకుడైన రాజా పాత్రలో NTR ఉత్సాహభరితమైన నటనను కనబరిచారు. అన్యాయాన్ని ఎదిరించే యువనాయకుడిగా ప్రజలను చైతన్యపరిచే సన్నివేశాలలో ఆయన నటన ఎంతో శక్తివంతంగా ఉంటుంది. విప్లవ స్ఫూర్తి. ఈ పాత్ర ద్వారా ఆయన విప్లవ స్ఫూర్తిని, కమ్యూనిజం భావజాలాన్ని బలంగా ప్రదర్శించారు. దేశమంటే మట్టికాదోయ్ వంటి పాటలలో ఆయన హావభావాలు, నటన యువతను ఉత్తేజపరిచేలా ఉంటాయి. రాజా పాత్రలో NTR తనదైన శైలిలో డాన్సులు, ఫైట్స్లు చేశారు. ముఖ్యంగా హీరోయిన్ రాధతో ఉన్న పాటలలో ఆయన ఉత్సాహభరితమైన డాన్స్ కనిపిస్తుంది. మొత్తం మీద చండశాసనుడు చిత్రంలో NTR ఒకవైపు కఠినమైన నియంతలాంటి పాత్రలో గంభీరమైన నటనను ప్రదర్శిస్తూనే మరోవైపు యువకుడిగా ఉత్సాహాన్ని, విప్లవస్ఫూర్తిని నింపారు. ఈ రెండు విభిన్న పాత్రలను ఒకే సినిమాలో పోషించి తన నటనలోని వైవిధ్యాన్ని మరోసారి నిరూపించుకున్నారు. చండశాసనుడు చిత్రంలో అత్యంత విశిష్టమైన మరియు ప్రత్యేకమైన పాత్ర హరిశ్చంద్రప్రసాద్ పాత్ర. ఈ పాత్రను ఎన్టీ రామారావు పోషించారు. సినిమా టైటిల్ కూడా ఈ పాత్రను ఉద్దేశించే పెట్టారు. ఈ పాత్ర ప్రత్యేకంగా నిలవడానికి కొన్ని ముఖ్య కారణాలు. చండదసరుడు ఒక సాధారణ ప్రతినాయకుడు కాదు. అతను తన ప్రాంత ప్రజలకు ఒక నియంత. కాని అదే సమయంలో వారు అతన్ని దేవుడిలా కొలుస్తారు. అతను కఠినమైన నియమాలను పాటిస్తాడు, వాటినే శాసనాలుగా భావిస్తాడు. అతన్లో అధికారం, గర్వం, మొండితనం ఉన్నప్పటికీ తన సోదరి అంటే శారద పట్ల లోతైన ప్రేమ కూడా ఉంటుంది. ఈ రకమైన సంక్లిష్టమైన స్వభావం ఈ పాత్రను ప్రత్యేకంగా నిలబడుతుంది. పాత్ర పరివర్తన. సినిమా ప్రారంభంలో తన మాటకు ఎదురు చెప్పిన చెల్లెల్ను దూరం పెట్టేంత కఠినంగా ఉండే హరిశ్చంద్రప్రసాద్ చివరికి తన మేనల్లుడి ఆశయాలను చెల్లని మాటలోని నిజాన్ని గ్రహించి పశ్చాత్తాపంతో ప్రాణత్యాగం చేస్తాడు. ఈ పరివర్తన కథకు ఆయుపట్టులాంటిది మరియు పాత్రకు బలాన్ని చేకూరుస్తుంది. NTR అద్భుత నటన. ఈ పాత్రలో NTR చూపిన నటన అసామాన్యం. గంభీరమైన సంభాషణలు, అధికార దర్పాన్ని ప్రదర్శించే తీరు, భావోద్వేగ సన్నివేశాలలో ఆయన పలికించిన హావభావాలు ఈ పాత్రను చిరస్థాయిగా నిలబడతాయి. ఒకే సినిమాలో నియంతగా, విప్లవ యువకుడిగా, అంటే రాజా పాత్రలో రెండు విభిన్నమైన పాత్రల్లో ఆయన చూపించిన వైవిధ్యం అద్భుతం. సిద్ధాంతాల సంఘర్షణ. ఈ పాత్ర పాత భూస్వామ్య వ్యవస్థకు, నియంతృత్వ పోకడలకు ప్రతీకగా నిలుస్తుంది. అతని మేనల్లుడు రాజా పాత్ర కమ్యూనిజం, ప్రజాస్వామ్య విలువల కోసం పోరాడుతుంది. ఈ రెండు సిద్ధాంతాల మధ్య సంఘర్షణకు హరిశ్చంద్ర ప్రసాద్ పాత్ర కేంద్ర బిందువుగా నిలుస్తుంది. శారద పోషించిన భువనేశ్వరిదేవి పాత్ర కూడా చాలా కీలకమైనది అయినప్పటికీ కథ మొత్తం హరిశ్చంద్ర ప్రసాద్ చుట్టూ, అతని నిర్ణయాలు మరియు అతని పరివర్తన చుట్టూ తిరుగుతుంది. అందువల్ల చండశాసనుడు చిత్రంలో అత్యంత ప్రత్యేకమైనది హరిశ్చంద్ర ప్రసాద్ పాత్రయే.
శ్రీ రాజ్యలక్ష్మి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై మిద్దె రామారావు నిర్మించిన రామరాజ్యంలో భీమరాజు చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ, శ్రీదేవి హీరో హీరోయిన్లుగా నటించారు. ఈ చిత్రానికి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జూలై నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఈ రామరాజుల భీమరాజు చిత్రం విడుదలై సూపర్ హిట్ అయ్యింది. ఈ చిత్రానికి సంగీతం చక్రవర్తి, కథ వసుంధర, మాటలు సత్యానంద్. ఇక ఈ చిత్ర విశేషాలు ఏమిటో ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం సూపర్ స్టార్ కృష్ణగారు నటించిన చిత్రాలు మొత్తం పదమూడు విడుదలయ్యాయి. ఆ వరుసలో ఈ రామరాజ్యంలో భీమరాజు తొమ్మిదవ చిత్రం. ఈ చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణగారు కనబడినప్పుడు సూపర్ స్టార్ కృష్ణ అనే టైటిల్ కార్డు మొట్టమొదటిసారిగా ఈ చిత్రంలోనే వాడారు. సినిమాలో కృష్ణగారు తెరపై కనబడినప్పుడు మొదటిసారిగా హీరో ఎంట్రీతో తెరపై సూపర్ స్టార్ కృష్ణ అని కనబడుతుంది. ఈ సినిమా నుండే సూపర్ స్టార్ అనే టైటిల్ ఆయనకిచ్చారు. జ్యోతి చిత్రవారు నిర్వహించిన సూపర్ స్టార్ బ్యాలెట్లో అత్యధిక ఓట్లు సాధించిన కృష్ణగారికి జ్యోతి చిత్రవారు సూపర్ స్టార్ టైటిల్ను బహుకరించారు. ఇక కోదండరామిరెడ్డి కృష్ణగారి కాంబినేషన్లో మొదటి చిత్రం కిరాయి కోటిగాడు, తర్వాత ఈ రామరాజ్యంలో భీమరాజు రెండో చిత్రం. కిరాయి కోటిగాడు చిత్రంలో కృష్ణగారు తెరపై కనబడినప్పుడు నటశేఖర కృష్ణ అని, ఈ రామరాజ్యంలో భీమరాజు చిత్రంలో సూపర్ స్టార్ కృష్ణ అని టైటిల్ కనబడుతుంది. ఈ చిత్రం యొక్క శతదినోత్సవం వేడుకలు మద్రాసు నగరంలోని అడయార్ గేట్ హోటల్లో జరిగాయి. ఆ వేడుకలలో కె రాఘవేంద్రరావు గారి నుంచి కృష్ణగారు మెమెంటో అందుకున్నారు. ఈ వేడుకలలో అక్కినేని నాగేశ్వరరావు గారు, దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు, శ్రీదేవి గారు పాల్గొన్నారు. ఈ రామరాజ్యంలో భీమరాజు చిత్రానికి ముందు అమాయకుడు కాదు అసాధ్యుడు, ఈ చిత్రం తర్వాత శక్తి చిత్రం విడుదలయ్యాయి. ఈ చిత్రంలో రాజేంద్రప్రసాద్ గారి నటన, కృష్ణగారికి నచ్చడంతో ఆ తర్వాత రాజేంద్రప్రసాద్ గారికి కృష్ణగారు పద్నాలుగు సినిమాలు రికమెండ్ చేశారంట. ఈ చిత్రకథని మహేష్ బాబు గారు నటించిన శ్రీమంతుడు చిత్రకథ ఒకేలా ఉంటాయండి. ఆ చిత్రకథను పోలి ఉంటుంది. రెండు చిత్రాల కథలు కూడా ఒకేలా ఉంటాయి. ఈ చిత్రకథ ఒకసారి తెలుసుకుందామండి క్లుప్తంగా. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు లంకానగరం. ఆ ఊరిలో పెద్దమనిషి పేరు రామరాజు. అరాచకాలకు అన్యాయాలకు రూపం మారిన రామరాజు ఎన్నో అఘాయిత్యాలకు పాల్పడుతూ కూలీల కష్టాలను, రిక్షాకార్మికుల కష్టాలను తన స్వలాభాలకు వాడుకుంటూ ఉంటాడు. చివరికి ఆ ఊరిలోని దేవుడి గుడి తలుపులు కూడా అతను వెళ్ళిన తర్వాతే తెరవాలన్నది అతని అహంకారం. ఆ విధంగా రామరాజు అరాచకాలకు బలైన వారిలో సీత అనే యువతి కూడా ఉంటుంది. అలా దారుణాలు చేస్తున్నా కూడా ఆ ఊరిలో రామరాజును ఎదిరించేవారు ఎవరూ ఉండరు. సరిగ్గా అదే సమయంలో ఆ ఊరిలోకి ప్రవేశిస్తాడు భీమరాజు. రిక్షాకార్మికుడిగా పనిచేస్తూ కూలి పనులు చేస్తూ రామరాజు అరాచకాలకు ఎదురుగా నిలబడతాడు. అదే ఊరిలో నివసిస్తున్న లక్ష్మీపతి ఒకప్పుడు బాగా బతికి ఆర్థికంగా కష్టాలు పడుతుంటాడు. ఆయన కూతురు జ్యోతి మరియు ఆయనకు ఇద్దరు కొడుకులుంటారు. వారి వారి కుటుంబానికి ఆర్థికంగా తోడు నిలవకపోగా లక్ష్మీపతిని ఆయన భార్యను నానా రకాలుగా బాధపడుతూ జీవిస్తూ ఉంటారు. ఆ సమయంలో భీమరాజు వారింట్లోకి ప్రవేశించి వారి కష్టాలు తీర్చి సహాయంగా నిలబడతాడు. ఒక సందర్భంలో భీమరాజును జ్యోతి అపార్థం చేసుకుని దొంగ అని అనుమానిస్తుంది. తరువాత నిజం తెలుసుకుని పశ్చాత్తాపపడుతుంది. ఇక మధ్యలో రామరాజు కొడుకు సతీష్ జ్యోతిని ప్రేమిస్తున్నానంటూ నంటపడుతుంటాడు. ప్రతిసారీ తన పనులకు అడ్డువస్తున్నాడని భీమరాజును చంపేద్దానికి రామరాజు ప్రయత్నం చేస్తాడు. కాని భీమరాజు ప్రమాదం నుండి బయటపడతాడు. ఆ తర్వాత భీమరాజు జ్యోతిలు ఒకరినొకరు ప్రేమించుకుంటారు. సరిగ్గా అదే సమయంలో లక్ష్మీపతి కుటుంబానికి లాటరీలో పది లక్షలు రావడం, పేదరికంతో బతికిన వారు లక్షాధికారులు కావడంతో అహంకారం తలకెక్కడం జరుగుతుంది. ఆ సమయంలో జ్యోతి భీమరాజును పెళ్లి చేసుకుంటానని ఇంట్లో చెబుతుంది. భీమరాజు చాలా పేదవాడని, కూలివాడని, అతనితో నీకు పెళ్ళేంటని లక్ష్మీపతి దంపతులు వారిస్తారు. అదే సమయంలో లక్షాధికారి అయిన లక్ష్మీపతి కూతురు జ్యోతిని తన కోడలుగా చేసుకోవాలని రామరాజు లక్ష్మీపతి దంపతులను అడగడం, వారు అంగీకరించడం జరుగుతుంది. ఆ సమయంలో భీమరాజు ఇచ్చిన సలహా మేరకు జ్యోతి ఒక నాటకమాడుతుంది. రామరాజు సీతను పెళ్లి చేసుకుంటేనే నేను రామరాజు కొడుకుని పెళ్లి చేసుకుంటానని అడ్డం తిరుగుతుంది. అప్పుడు రామరాజు తప్పనిసరిగా కొడుకు కోసం సీతను వివాహమాడతాడు. ఆ తర్వాత జ్యోతికి సతీష్కి పెళ్లి ఏర్పాట్లు జరుగుతాయి. ఆ పెళ్లిలో ఎవరికీ తెలియకుండా భీమరాజు సతీష్ను భయపెట్టడంతో భయపడిపోయిన సతీష్ పెళ్లిపీటల మీద నుండి పారిపోతాడు. పెళ్లి ఆగిపోవడంతో జ్యోతి తన తండ్రిని భీమరాజుతో తన వివాహం జరిపించమని కోరుతుంది. ఆ సమయంలో జ్యోతి తల్లి భీమరాజు పేదవాడని అతనితో పెళ్లి వద్దని చెబుతుండగా సరిగ్గా అదే సమయంలో భీమరాజు తండ్రి అక్కడికి ప్రవేశిస్తాడు. అప్పుడు వాళ్లతో భీమరాజు తండ్రి భీమరాజు పేదవాడు కాదని, కూలివాడి కాదని, అతని అసలుకేరు కృష్ణరాజకుమారని, తనకున్న కోట్ల రూపాయలకు అతనికి పడే వారసుడని అక్కడున్నవారికి చెబుతాడు. ఇక చివరిలో రామరాజు సీతను సీతాన్నన్న రాజయ్యను కిడ్నాప్ చేసి జ్యోతితో సతీష్ పెళ్లి జరిపించాలని అనుకుంటాడు. ఇక ఆ సమయంలో భీమరాజు వెళ్లి రామరాజు మనుషులతో పోరాడి కథ ఎలా సుఖాంతం చేశాడు అన్నదే ఈ చిత్ర క్లైమాక్స్. ఇక ఫ్లాష్బ్యాక్లోకి వెళ్తే కోటీశ్వరుడైన కృష్ణరాజుకుమార్ చిన్నప్పుడే తన తల్లిని కోల్పోతాడు. దానధర్మాలు చేస్తూ పేద ప్రజలను ఆదుకుంటూ డబ్బు అంతా ఖర్చు చేస్తూ ఉంటాడు. అది నచ్చని కృష్ణరాజుకుమార్ తండ్రి కృష్ణరాజుకుమార్ని మందలిస్తాడు. ఇక ఆ విధంగా వాగ్వాదంలో డబ్బుకంటే మానవత్వం గొప్పదని, నీ పేరు వాడుకోకుండా, నువ్వు పెట్టిన పేరు కూడా వాడుకోకుండా, డబ్బుతో పనిలేకుండా మానవత్వం గొప్పదని నీకు తెలియజేస్తానని తన తండ్రితో ఛాలెంజ్ చేసి ఇంటి నుండి బయటకు వస్తాడు కృష్ణరాజకుమార్. అలా కోటీశ్వరుడైన కృష్ణరాజకుమార్ ఈ సినిమా ఆసాంతం రిక్షాకార్మికుడుగా, కూలివాడిగా కనిపిస్తాడు. ఈక ఈ పాత్రల్లో భీమరాజు కృష్ణరాజకుమార్గా కృష్ణగారు, రామరాజుగా రావు గోపాలరావు, లక్ష్మీపతిగా సత్యనారాయణ, జ్యోతిగా శ్రీదేవి, సతీష్గా రాజేంద్రప్రసాద్, కైలాసంగా అల్లు రామలింగయ్య, భీమరాజు తండ్రిగా జగ్గయ్య, చంద్రమోహన్, సంగీత లక్ష్మీపతి భార్యగా నిర్మలమ్మ, ఒకరసి రాళ్లపల్లి, సుత్తివేలు, సుత్తి వీరభద్రారావు తదితరులు నటించారు. ఈ చిత్రం ఇరవై మూడు కేంద్రాలలో యాభై రోజులు విజయవంతంగా ప్రదర్శించబడింది. పదిహేను కేంద్రాలలో డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది. ఈ ఏడు కేంద్రాలు కూడా షిఫ్ట్ కేంద్రాలండి. ఆ కేంద్రాలు ఏమంటే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, కాకినాడ, నెల్లూరు, భీమవరం. ఈ చిత్రం సూపర్ హిట్ అయినప్పటికీ అదే సంవత్సరం పదమూడు చిత్రాలు విడుదలవ్వడం, థియేటర్లలో ఈ చిత్రం విడుదల నాటికి చాలా చిత్రాలు ఉండడం, కృష్ణగారి చిత్రాలే కృష్ణగారి చిత్రాలకి పోటీ కావడం, థియేటర్ల సంఖ్య తగ్గిపోవడంతో కొత్త చిత్రాలు రిలీజ్ చేయడం కోసం చాలా కేంద్రాలలో ఈ చిత్రాన్ని వంద రోజులకు ముందే తీసేశారు.